Hi friends, welcome back to our channel. ఈరోజు నా గార్డెన్లోని కొన్ని రకాల మొక్కలు మీకు చూపిస్తామనే ఉద్దేశంతో విత్ ఫ్లవర్స్ ఈ వీడియో తీశాను. ఇదిగో ఆరెంజ్ రోసెస్ అది. ఇవైతే మందారం, నాకు బాగా నచ్చిన మందారం అనమాట. ఇది ఒక డిఫరెంట్ కలరు. సో చాలా ఇష్టంగా ఫ్రెండ్ ఇచ్చింది. రెండు కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను. కింద పైన రెండు చోట్ల బ్రతికింది, చాలా బాగుంది. ఇదైతే ఆరెంజ్, దాదాపు ఒక అరచేతి వెడల్పు వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు చూస్తున్న మందారం అయితే ప్రతి విలేజ్లో ప్రతి చోట కనిపిస్తుంది. ఇది నార్మల్ రోజ్ అనమాట. ఇవైతే కొంచెం డిఫరెంట్గా గుత్తులు గుత్తులు వచ్చే రోసెస్. పూజకు దేవుడికి మనం కోసుకునే ఓపిక ఉండాలి. స్టెమ్స్ కట్ చేస్తూ మనం కొంచెం కొంచెం సాయిల్ ఇస్తుంటే ఆటోమేటిక్గా ఫ్లవర్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయన్నమాట. ఇది ఒక డిఫరెంట్ మందారం. ఈ మందారాల్లో షేడ్స్ నా దగ్గర నియర్లీ 20 to 25 ఉన్నాయి. మరొక వీడియోలో రిమైనింగ్ అన్నీ ఒక్కొక్క చెట్టు ఒక్కసారే మొత్తం అన్ని ఫ్లవర్స్ వచ్చిన దాన్ని బట్టి వీడియో తీసి చూపిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నవి మాత్రం ప్రస్తుతం ఒక చిన్న వీడియోగా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదిగో ఇదొకటి. ఇవి అయితే రెక్కలు చాలా డెలికేట్ అనమాట. ఈ మందారం పెట్టిన ఎక్కువసేపు కూడా ఉండదు, ఉన్నంతసేపు చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇవైతే చిట్టు రోసెస్, చెట్టు నిండా గుత్తులు గుత్తులే వస్తాయి. ఇదిగో చూడండి, ఇదేమో నాటు రోస్, నాకు చాలా ఇష్టమైన కలరు. నేను ఎప్పటి నుండో దొరకాలి దొరకాలి అనుకుంటున్నాను, రీసెంట్లీ దొరికింది, తీసుకొచ్చుకున్నాను. ఇవైతే వైట్ రోసెస్. ఇవి స్టెమ్స్ కట్ చేస్తుంటే ఫ్లవర్స్ ఫుల్గా వస్తాయన్నమాట. Thank you.